ఇది జెల్లీ అండి. ఇప్పుడు చాక్లెట్ చేసే విధానం మేము చూపిస్తాము. చేసే విధానం మేము ఇప్పుడు చూపిస్తాం, చూద్దురు.
నాగార్జున అక్కడ ఇద్దరు ఉన్నారు కదా భీమాల్లో అంత పల్లె
దీన్ని ముక్కలుగా కొయ్యాలండి. కోసి ఒక గిన్నెలో వేసుకోవాలి మనం.
హలో అత్తమ్మ, రమత్త, నేను చికెన్ని వెళ్ళిందా?
ఈ జెల్లీ అండి ఇలాగ ముక్కలు కోసుకోవాలి. కోసి ఈ గిన్నెలో వేసేసుకుని ఇలాగా
ఆహా. వస్తాను అత్త మీ కాడ అయితే.
ఒక పావు నీళ్లు మరగబెట్టుకుని బాగా ఇలా పోసుకోవాలి.
ఆ, ఆ.
వేసుకుంటూ ఉండాలి మనం.
అదే ఆయుర్వేదమే వాడుతున్నాను. అదే అమ్మ
అయితే చన్ని అది కర్రీ.
ఆ ముక్కలు కరిగిపోయినాయండి వేడి నీళ్ళు వేసాక. ఇక రెండు పావుల నీళ్లు ఇందులో పోసేసి చన్నీళ్ళు కలుపుకుని ఇవి
నాకు తీయడం రాదు అది.
ఇది చల్ల.
ఇది చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయాక ఇగో దీనిలో పోసుకుని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
మోల్డ్.
ఆడిందా?
ఇలాంటి షేప్లో పోసుకుంటే ఇలాంటి షేప్లో వస్తుంది. ఈ జెల్లీ రెడీ అయ్యాక మళ్ళీ నేను చూపిస్తాను మీరు.
ఈ వాటర్ దీనిలో పోయాలి.
అది ఖాళీ అయిందా? అల్లం వేసావా?
ఇచ్చాడు.
అల్లం ఇంకా వేస్తా, అది ఎక్కడ కనిపిస్తుంది దానిలో అడుగులు తీయాలి.
పోయి.
ఇప్పుడు చేస్తా, ఇగో ఇది చేస్తున్నాను.
యాడ కడుగుతా వేసేయండి. ఆమె వేసేసుకుంది, నేను పక్కన పెడతా.
It's okay. ఏయ్ చెప్పు.
వందదాని వద్దుదాని తాడు కట్టేసి అది అందులో
దీనిని కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఇలా పెట్టాక ఇలా తయారైంది. ఇది తీసి చూద్దాం ఇప్పుడు.
ఎవరో కొన్నట్టుంది ఆవిడ. వాళ్ళ ఆయన బాగాలేదు గంటేసారు.
తీ.
ఇదిగోండి ఇలా వస్తుంది
అమ్మ, నాకు తినాలని ఉంది.
జెల్లీ చాక్లెట్. మీరు కూడా ఒకసారి ట్రై ఫ్రెండ్స్.
మమ్మీ నాకు
బాయ్ అండి.
మమ్మీ, నాకు తినాలని.
తిను. తిని ఎలా ఉందో చెప్పు.
ఆ పిల్లతో.